న్యూస్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని డివిజన్ లో వివిధ మండలాల్లో ఆర్ఎంపీ, పీఎంపీలు ప్రథమ చికిత్సకే పరిమితం కావాల్సిన వారు డాక్టర్లమని చెప్పుకుంటూ గ్రామాలలో తిరుగుతున్న కొందరు ఆర్ఎంపీ వ్యవస్థకే మాయని మచ్చలా వ్యవహరిస్తున్నారు. ముత్తారం మండలం ఖమ్మంపల్లె గ్రామ పంచాయతీ పరిధిలోని రంగాయపల్లిలో పరిమితికి దాటి వైద్యం చేస్తూ ప్రసన్న అనే బాలిక ప్రాణాలు తీశారు. ఆ ఆర్ఎంపీని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ విషయం చుట్టుపక్కల గ్రామాల వారు మరవక ముందే మంథని మండలం కొత్త రచ్చపల్లెలో ఓ ఆర్ఎంపీ కాలం చెల్లని ఇంజెక్షన్ ఇచ్చాడు. జిల్లా వైద్యాధికారులు జిల్లా కేంద్రంలో సమావేశాలు ఏర్పాటు చేసి ఆర్ఎంపీలకు పలు సూచనలు చేశారు. అయినా కొంతమంది ఆర్ఎంపీలతో మార్పు రాలేదని కొంత రచ్చపల్లిలో జరిగిన సంఘటన బట్టి చూస్తే అర్థమవుతుంది. ఏది ఏమైనా పట్టణ ప్రాంత, గ్రామీణ ఆర్ఎంపీల మీద సంబంధిత అధికారులు నిఘా పెట్టి పరిధి దాటి వైద్యం చేసిన వారిపైన శాఖాపరమైన కఠిన నియమ నిబంధనలు పెట్టాలని ప్రజలు చర్చించుకుంటున్నారు. రామగిరి మండలంలో మంగళవారం నాడు అధికారులు తనిఖీలకు వస్తున్నారని ముందస్తు సమాచారంతో క్లినిక్లు, మెడికల్ షాపులు మూసుకుని బంద్ చేసి పెట్టుకున్నారు. అధికారులు తనిఖీలకు వచ్చినప్పుడు మూసి ఉన్న షాపులు, క్లినిక్ల మీద కేసులు పెట్టాలని ప్రజలు కోరుతున్నారు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతోనే మెడికల్ షాపుల వారు ఆర్ఎంపీలుగా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నట్లుగా స్పష్టంగా కనపడుతుంది. కొందరు ఆర్ఎంపీలే మెడికల్ షాపులు నిర్వహిస్తూ మెడికల్ షాప్ లో పలానా పేషెంట్స్ ను చూస్తున్నారు. ఇలాంటి వారి మీద చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. ప్రథమ చికిత్స చేసి ఆ తర్వాత దగ్గరలో ఉన్న ప్రాథమిక వైద్య శాఖలకు పంపాలని జిల్లా వైద్యాధికారులు పలు సూచనలు చేశారు. కానీ కొంతమంది ఇవేమీ కాకుండా పట్టించుకోకపోగా కమిషన్ల కోసం కార్పొరేట్ ఆసుపత్రులకు పంపుతున్నారు. పెద్ద పెద్ద బోర్డ్స్, వాల్ రైటింగ్ రాయించుకుని ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న ఆర్ఎంపీ, పీఎంపీల మీద ఇన్ని జరుగుతున్నా సంబంధిత అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.